Junior ఎన్టీఆర్ Koratala Siva కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం దేవరా సినిమా ప్రీ రిలీజ్ కార్యక్రమంలో దేవరా ఫ్యాన్స్ మీద పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. నేడు అనగా సెప్టెంబర్ 22వ తేదీన ఆదివారం ఈ రోజున హైదరాబాద్ హైటెక్స్లోని నోవాటెల్లో దేవరా ప్రీ రిలీజ్ కార్యక్రమానికి ఘనంగా ఏర్పాట్లు చేశారు. అయితే అక్కడ కేవలం 5,000 మందికి మాత్రమే ఎంట్రీ ఉంటుంది. కానీ సుమారు 15,000కు మంది పైగా అభిమానులు చొచ్చుకొని వచ్చారు అక్కడికి. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ భారీ సంఖ్యలో అభిమానులు రావడంతో నోవాటెల్ హోటల్ అంతా కూడా అభిమానులతో కిక్కిరిసిపోయింది. అయితే దేవరా రిలీజ్ ఈవెంట్ కోసం భారీ సంఖ్యలో అభిమానులు తరలి రావడం ముందే అంచనా వేశారు. అందువల్ల ఎలాంటి ప్రచారం లేకుండా కేవలం తారక్ అభిమానుల కోసమే 5,000 పాసులు మాత్రమే జారీ చేశారు. ప్రీ రిలీజ్ కార్యక్రమం ప్రారంభానికి గంట ముందు నుంచే సుమారు 15,000కు పైగా ఫ్యాన్స్ వచ్చారు. వారందరూ ఒక్కసారిగా హైదరాబాద్ హైటెక్స్ నోవాటెల్ లోపలికి రావడంతో అక్కడి ఫర్నిచర్ కూడా ధ్వంసమైపోయింది. అయితే ఈ సందర్భంగా నోవాటెల్ యాజమాన్యానికి సుమారు 11 లక్షల వరకు నష్టం జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. ఈవెంట్ పాసులు లేని వారికి కూడా భారీ సంఖ్యలో లోపలికి చొచ్చుకొని వెళ్లే ప్రయత్నం చేయడంతో ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఆ సమయంలోనే దేవర అభిమానుల పైన పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చిందని చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు దీన్ని మించిన ప్రీరిలీజ్ ఈవెంట్ గ్యాదరింగ్ ఉంటే లైఫ్ టైం సెటిల్మెంటే అని చెబుతూ ఉన్నారు. అంత పెద్ద సంఖ్యలో మరి అభిమానులు అక్కడికి తరలి రావడం, అదేవిధంగా పల్నాడు జిల్లా నుంచి, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అభిమానులు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకోవడమే కాకుండా చాలామంది అభిమానులు నోవాటెల్ హోటల్ బయట తమ అభిమాన హీరో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.